హాయ్ అండి, అందరికీ నమస్తే. తమ్మునేలు చూశారు కదా, టుడే హార్వెస్ట్. అలాగే కాసరగడ్డలు నాటుకుందాం. కాసరగడ్డలు ప్లస్ ఎయిర్ పొటాటోస్ కూడా నాటుకుందాం. ఇదండి ఈరోజు వీడియో. ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. గార్డెనింగ్ చేయడం వల్ల నేను చాలా చాలా బాగుంటాను ఎప్పుడు అంటుంటాను కదా, అది చాలా కరెక్ట్ అండి. ఇంట్లో మనకి ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని చిరాకులు, ఎన్ని కోపాలు, ఎన్ని బాధలు, ఎన్ని దుఃఖాలు, లాస్ట్కి అది మనశ్శాంతి, అలాంటి ఏవి లేకపోయినా కూడా మనకు అన్నీ ఉన్నట్టేనబ్బా గార్డెన్లోకి వెళ్తే మాత్రం అంత హాయిగా ఉంటుందన్నమాట. మైండ్ రిలాక్స్ అయిపోద్ది. ఇంట్లో చక్క పనంతా చేసుకొని మేడ మీదకి వెళ్ళి మొక్కల్లోకి వెళ్ళి అందులో పని చేసుకుంటుంటే ఇంకా మనం పడ్డ శ్రమ అంతా మర్చిపోయేది ఇక్కడే కదా. ఓకేనా? అయితే ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా మనం హార్వెస్ట్ చేసేసుకుందాం. డైలీ హార్వెస్ట్ ఏంటని అంటారా, మరి ఏం చేద్దాం చెప్పండి. డైలీ హార్వెస్ట్లు ఉంటున్నాయి, మీరే చూస్తున్నారు ప్రత్యక్షంగా. వీడియోలో మీకు చూపించే నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు హార్వెస్ట్ ఏంటంటే చక్కగా నిన్న మొన్న చూసారు ఆకుకూరలు. నిన్న మా వారైతే తెల్ల కాకరకాయలు ఎక్సలెంట్గా మంచిగా హార్వెస్ట్ చేశారు. అలాగే ఈరోజు కూడా ఆకుకూరలు, మొన్నంతా తోటకూర, మంచి మంచి ఆకుకూరలు అన్నీ కూడా, సిలోని బచ్చలు అవన్నీ కూడా హార్వెస్ట్ చూశారు. ఈరోజు మా కరివేపాకు మొక్కను చూశారు కదా, డ్రమ్ములో ఉంది, చక్కగా పెరుగుతుంది. దీన్ని ఎప్పటికప్పుడు నేను ఇలా హార్వెస్ట్ చేసుకుని ఇంట్లో ఉంచుకుంటాను. కొంచెం కారపొడి కావాలన్నా సాంబార్కి, డైలీ ఇంకా కూరలకైతే అందరూ వాడేదే, అది కొంచెం కోసుకున్నాను. అలాగే ఈరోజు ఆకుకూరల హార్వెస్ట్ ఏంటంటే తోటకూర కాదండి, తోటకూరలు మూడు నాలుగు వెరైటీలు రోజు మనం హార్వెస్ట్ చేసాం కదా. చక్కగా గార్డెన్ అంతా ఖాళీ చేసేద్దామండి, ఎక్కువైపోయింది అంటున్నాను కదా. అలాగే ఖాళీ చేసాను. తోటకూర అంతా కూడా చక్కగా కొంచెం నేను వండుకున్నాం, మిగతా మా ఫ్రెండ్స్కి, చుట్టాలకి, పట్టాలకి అందరికీ ఇచ్చేసామన్నమాట. ఇంకా ఖాళీ అయింది గార్డెను. ఇంక ఇప్పుడు ఖాళీ చేయాల్సిందంతా బచ్చలి అండి, విపరీతంగా అనమాట. గార్డెన్ అంతా కూడా ఎర్ర బచ్చలి, తెల్ల బచ్చలి విపరీతంగా వచ్చింది. తోటకూర బచ్చల కూర ఖాళీ అయింది, కానీ ఈ రెండు మాత్రం మిగిలిపోయినాయి. ఎంత ఎంత ఆకులతో ఎలా అనొచ్చు, పది ఆకులు వేసుకున్నామంటే ఇంత పప్పు సరిపోతుంది అనమాట. అంత బల బలంగా చక్కగా చాలా బాగా వచ్చిందండి. అయితే ఇది సీడ్ ఎక్కడిది, మీరు ఎక్కడ ఎక్కడ పెట్టారు నన్ను అడుగుతారా? సీడ్ అయితే స్టార్టింగ్ నేను గార్డెనింగ్ స్టార్టింగ్లో రెండు వేల ఇరవైలోదండి ఆ సీడ్ నాకు. అప్పుడు చిన్న కొమ్మ తెచ్చి పెట్టుకున్నాను. ఆ తర్వాత అది పెరిగి పెద్దదయ్యి విపరీతంగా పళ్ళు వచ్చేస్తుంది కదా, పళ్ళు విపరీతంగా పళ్ళు వచ్చేస్తే మొక్కల్లో రాలిపోతుంటే మన కింద పడిపోయిన తుడిసి కంపోస్ట్లో వేసేస్తూ ఉంటాము. అలాగా స్ప్రెడ్ అయిపోద్ది అనమాట. నేను ప్రత్యేకంగా అసలు బచ్చలి ఇవన్నీ కూడా ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టుకుంటే చాలా. ఒక ఆకు చూడండి ఎంత ఉందో చక్కగా. ఇదిగో నా అరిచే పెట్టి చూసానా, అరిచే కూడా అరిచే ఇలా విప్పితే ఎంత ఉందో అంత ఉందనమాట. ఇంత బలంగా వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి ఇంత బలంగా అనుకుంటున్నారా? నేను అసలు ఇదంతా అసలు ఈ ఈసారి ఇన్ని రకాల ఆకుకూరలు ఇంత ఎక్కువగా రావడం అయితే ఈ సంవత్సరమే నాకు ఇలాగ అయిందండి. లాస్ట్ ఇయర్ అంత లేదు. సీక్రెట్ ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదు, కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో సాయిల్ మిక్స్ చేసాం ఈసారి. అస్సలు ఏది వేయలేదు. మా సాయిల్ మిక్స్ సీక్రెట్ ఇదేనండి. నేను చిన్న వీడియో చేశాను, మీరు ఒకసారి మీరు నా ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూడండి. దానిలో ఏం జరిగిందంటే గత్తం లేదు మా ఇంట్లో. గత్తం లేకపోయేసరికి మీరు గత్తం లేదని అవి ఇవి తెచ్చేసి ఏవేవో కొనేసి మీరు సాయిల్ మిక్స్లు చేసేసి ఖర్చు పెట్టకండి, ఈ కిచెన్ వేస్ట్ రెడీగానే ఉంటే మాత్రం అందులో మట్టి కలిపి పెట్టేసి విపరీతంగా వస్తుందని చెప్పాను కదా, అదే జరిగిందండి. కిచెన్ వేస్ట్ కంపోస్టు ప్లస్ మట్టి కొంచెం వేపపిండి కలిపి నేను టబ్బులకి ఎత్తుకున్నాను. జనవరి నెలలో టబ్బులకి ఎత్తి అదే టబ్బులకి కుండీలకి ఎత్తి ఎత్తి నేను విత్తనాలు పెట్టుకున్నాను. బెంగ, వండ, వంగ అవన్నీ కూడా చూశారు కదా, అవి కామన్గా అందరం పెట్టుకుండేదే. అవి పెట్టిన తరువాత సైడ్ నుంచి ఇవన్నీ ఇలా పుట్టేసాయండి. నేను విత్తనం వేయకుండానే నాకు ఇది అన్నీ కూడాను. తోటకూర అయితే చెప్పాను కదా, నాకు విత్తనాలకి ఉంచేసిన చెట్లు ముదిరిపోయి ముదిరిపోయి ఉంటే అవి పీకేసి ఇలా దులిపేసాను. అన్ని కుండీలకి ఇలా దులుపుకుంటూ వెళ్ళిపోయాను. వెళ్ళిపోయేసరికి విపరీతంగా వచ్చేసింది నాకు తోటకూర తినని చెప్పాను కదా. అలాగే ఇదేంటంటే నేను వేయకుండానే బచ్చలి కూర కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో నేను మిక్సింగ్ చేసి కుండీలకి పెట్టుకోవడం వలన ఆ పెద్ద మొక్క నేను పెట్టుకున్న వంగ మొక్క చిన్నదే అలాగే ఉంది, ఈ మాత్రం విపరీతంగా పెరిగిపోయినాయి. అంటే ఇటుగా ఆకుకూరలకి మరి బలం ఎక్కువగా ఉంది దొరికింది కదా కంపోస్ట్, మంచి కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో పుట్టినాయి కదండి. ఆ కంపోస్ట్లో పుట్టినట్టు చాలా బలం ఉంటుందండి. ఎందుకంటే జర్మినేషన్ రేట్ అలాగే ఉంటుంది, ఆ పెరుగుదల అలాగే ఉంటుంది, ఆ కంపోస్ట్ వాళ్ళకి ఎఫెక్ట్ అలాగే ఉంటుంది. ఇదిగోండి అన్ని మొక్కలు నాకు ఇలా పుట్టేసాయి అనమాట. నేను ఇక్కడ పెట్టింది క్యాబేజీ, పక్కనేమో ఇది తెల్ల బచ్చలు పుట్టేసింది. మనక ఏ మొక్క చూసినా తీబుద్ది కాదు, అవి చూసి విపరీతంగా పెరిగిపోతుంటాయి. మనం రోజు ఎంతగా తినేస్తాం ఆకుకూరలు. నాకైతే ఈ మధ్య చాలా చుట్టాలు వచ్చారు. మా వారు కొంచెం బాగాలేకపోయేసరికి చూడడానికి పలకరించడానికి అలాగ వస్తూనే ఉంటే అమ్మాయి అనుకొని కొంచెం కొంచెం కవర్లో పెట్టి ఇచ్చేస్తున్నాను అనమాట వచ్చిన వాళ్ళకి. అలాగే మా ఇంట్లో కూడా నేను చక్కగా చాలా బాగా వాడుకుంటున్నాను. తనివి తీరా వాడామండి సార్ ఆకుకూరలు మాత్రం తిన్నామండి. పచ్చడి రూపంలో, పప్పులోని, కర్రీస్లోని ఇలా రకరకాలుగా అన్నిట్లో కూడా వేసుకొని చక్కగా వాడుకున్నాము. అయితే ఒకసారి నా సాయిల్ చూడండి ఎలా ఉందో, అసలు వర్మీ కంపోస్టు టబ్బులో పోసామా అన్నట్టుగా ఉంది చూసారా. ఎర్త్ వామ్స్ విసర్జించిన వర్మీలాగా ఉందా లేదా, అసలు మట్టిలాగా లేదు. చిన్న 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 గొద్దెలు వాటి వాటి విసర్జించినవి అనమాట అవి ఉన్నాయి. మొత్తం అలా అయిపోయిందండి సాయిల్ అంతా కూడా. ఏంటి ఎంత విపరీతంగా ఉందని కొంచెం మట్టి తీసి చూసినా ఎర్త్ వామ్స్ విపరీతంగా ఉన్నాయండి. ఆ ఎందుకు అంత విపరీతంగా ఉన్నాయి అనేసి అంటే నేను చేస్తున్నదంతా మీరు డైలీ చూస్తున్నారు. ఏం చూస్తున్నారు? నేను ఇచ్చే లిక్విడ్స్. నేను కొంచెం చిన్న బెల్లం ముక్క వేసేసి ఆ కడు నీళ్ళు ఉంచేస్తాను, మిగతా పళ్ళు అయినా పండించిన బెల్లం ముక్క పెట్టి పెట్టేస్తాను. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ నేను నేను గత్తంగా వాడుకుంటాను. అది లేనప్పుడు గత్తం ఆవు గత్తం తెచ్చి వేస్తాను. తర్వాత జీవామృతం వేస్తాను. ఇలా ప్రతిదీ కూడా ప్యూర్ ఆర్గానిక్, అదే మన అందుబాటులో ఉన్న వేస్ట్తో తయారు చేయడం వల్ల మట్టి సారవంతంగా అయిపోవడమే కాకుండా ఎత్వం విపరీతంగా పుట్టి అవి విసర్జించి నాకు వర్మీ అయితే నేను టబ్బులో తీసి మనం ఇంకా బ్యాగులు తయారు చేసుకోవచ్చు అన్నట్టుగా వర్మీ కంపోస్ట్లాగా తయారైపోతుందండి మట్టి మాత్రం. అందుకు ఇంత విపరీతంగా వస్తుందన్నమాట. కాబట్టి ఫ్రెండ్స్, నా గార్డెనే మీకు సాక్ష్యం. మీరు ఎంత బయట అసలు ఏమి కొనకండి. మీ అందుబాటులో ఉన్న మట్టి, ఆ మట్టిలో సగభాగం మీ గత్తం, ఆ గత్తంలో సగభాగం కొంచెం వేపపిండి కలిపి పెట్టండి. గత్తము అంటే మళ్ళీ ఏంటి అనేసి మళ్ళీ ఇతర ప్రాంతాల నుంచి మళ్ళీ నాకు కామెంట్స్ వస్తున్నాయి. గత్తము అంటే మా విజయనగరంలో గత్తం అంటామండి, మిగతా ప్రాంతంలో ఏమంటారో నాకు తెలియదు కదా. అందుకనేసి దాన్ని అంటే పశువులు మాగిన పశువుల ఎరువు అంటారనమాట. అది మాత్రమే వాడండి. కొన్ని రోజులకి ఎంత బాగా మీ గార్డెన్ డెవలప్ అవుద్దో చూడండి. ఇక్కడ ఎల్లో చెర్రీ టమాటో బాగా బరువుగా పెద్ద మొక్క అయిపోయిందని కట్ట కట్టేసానండి. కట్టకట్టి పైకి హ్యాంగ్ చేసి ఉంచాను. ఉంచితే లోపల ఉన్నాయండి, పైకి నాలుగే కనిపించినాయి. చెయ్యి పెట్టి చూస్తే విపరీతంగా ఉన్నాయండి టమాటోలు. ఆ బచ్చలు చూసారా, తమలపాకు కట్టల్లాగా అలాగా కట్టి కోస్తున్నాను. లేదా నలిగిపోతాయి కదా ఆకులు, మామూలు కచ్చిపిచ్చిగా మనం కోసి పడేసామంటే నలిగిపోతాయి, అందుకు దొంతి పెట్టాను. అయితే ఇక్కడ చూడండి టమాటోలు ఆ లోపల లోపల కోస్తున్న కొలది చాలా చాలా ఉన్నాయి. అసలు ఈ టమాటోలు చూస్తే నాకైతే నోరూరేస్తుందండి. Cherry tomatoes, spoon tomatoes, pear tomatoes, chocolate tomatoes ఇవన్నీ చూస్తే నోరూరేస్తుంది. ఎందుకని ఇవి అసలు మనం కూరలకు వాడకూడదు దేవుడి కానీ రెసిపీ ఇవి తినడానికి ఇచ్చాడు టమాటోలు మనకి. ఎల్లో ద్రాక్ష అనుకుని తినేద్దాం ఇంక అంతే. ఇంకా ఒకటేమో పండింది బాగా నోట్లో నోరు ఊరుకోదని చెప్పాను కదా, చూసినా నోరు ఊరేస్తుందండి అని తినేసాను. హాయిగా కమ్మగా ఉంది. అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలా నోట్లో ఏదో ఒకటి పడుతూ ఉండాలన్నమాట నాకు, లేకపోతే ఆకలేసేస్తుంటుంది. అందుకు అటు తిరిగి ఇటు తిరిగి అటు వెళ్తే ఒక మలబరీ, ఇటు వస్తే ఒక టమాటో, అటు వెళ్తే ఒక చిన్న చిన్నవి ఏ ఉంటే అవి అలాగా కట్ చేసుకుని తినేస్తుంటాను. మొన్నటి వరకు స్టార్ ఫ్రూట్ తెగ తిన్నామండి గార్డెన్లో కూర్చొని. అదొక మీరు షార్ట్ వీడియోలో చూశారు మీరు. అలాగా ఇప్పుడు గమనించండి ఫ్రెండ్స్, నేను అసలు పెట్టిన ఆకుకూరలాగా ఉన్నాయా, ఎక్కడికక్కడ ఇలా పుట్టేసి ఇలా పెరిగిపోతూ పెద్ద విపరీతంగాను. కాబట్టి నేను ఇంకా మిగతా పేర్లని చెప్పాను అనుకోవద్దు. అవి ఇప్పుడు ఏంటంటే చక్కగా ఆన్లైన్లో గ్రూప్స్లో ఎక్కడ బోల్డ్ అమ్మేస్తున్నారు. అవన్నీ కూడా ఏం అక్కర్లేదు. మట్టిని నమ్మండి, మీ కిచెన్ వేస్ట్ని నమ్మండి, మీ నమ్మకాన్ని మీరు నమ్మండి, కష్టపడి పని చేయండి, క్రాప్ ఎందుకు రాదో చూద్దాం, ఓకేనా? కాబట్టి ఖర్చు లేకుండా మనం గార్డెనింగ్ చేయడమే గొప్ప అండి. అన్నీ కొని నానా ఖర్చులు పెట్టి అవి తెచ్చి ఇవి తెచ్చి ఆన్లైన్లో తెచ్చుకొని బుకింగ్లు చేసుకుని వేస్తే వచ్చేది క్రాప్ కాదండి. ఆట తాలూకా ఎఫెక్టే ఆ పంట మీద ఉంటుంది. మనం ఓన్లీ గో ఆధారితంగా చేయడం వల్ల దీని తాలూకా ఎఫెక్టు రిజల్ట్ ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది చూసారా తోటకూర విత్తనాలు ఇలా చెట్టు ముదిరిపోద్ది అనమాట. ముదిరిపోయినట్టు పక్కన పెట్టేస్తాను. పెట్టేసి పెట్టేస్తే ఏమవుద్ది, పక్కన పడేస్తే అదిగోండి ఇలా పడేస్తే చక్కగా ఎండిపోద్ది అనమాట. ఆ ఎండిపోయింది ఇలా దులుపుకుంటూ వెళ్ళి దులుపుకుంటూ వెళ్ళిపోయామనుకోండి కుండీల్లోని మంచిగా వచ్చేస్తాయి అన్నమాట మొక్కలు. అదే జరిగింది. సరే సరదాగా ఇలా దులుపుకుంటూ వెళ్ళేసరికి బోల్డ్ విపరీతమైన తోటకూర మీరు డైలీ చూసి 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 విసిగిపోయి ఉంటారు. అయితే ఈరోజు కూడా మరి ఆకుకూరే ఒక సబ్స్క్రైబర్ అయితే ఒక కొత్త ఆకుకూర ఏదైనా చూపించరా అని అడిగారు. ఓకే, కొత్త ఆకుకూర అంటే మన గోల్డ్ is gold, మన పాతవే మళ్ళీ మనం కొత్తగా చూపించుకుంటున్నాం ఈరోజు. ఓల్డ్ is gold అంటారు, అందుకే ఆ పాత వెరైటీస్ ఏవే ఉన్నా ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉంటాను. అదే కొత్త వెరైటీ ఆకుకూర అనుకోండి, రేపు చూపించబోతున్నాను. ఈ రోజు మాత్రం మరి తప్పదు, ఈ బచ్చల కూరనే చూడాలి. ఎక్కడెక్కడ ఎంతెంత టబ్బుల్లో ఎంత వచ్చిందో, ఎలా వచ్చిందో, మా సాయిల్ ఎలాగుందో, నేను ఎలా హార్వెస్ట్ చేస్తున్నానో, ఎంత క్వాంటిటీ హార్వెస్ట్ చేస్తున్నానో చూడండి. చూసి ఒక్క నిమిషం ఆలోచించి ఇంక ఎటువంటి ఖర్చు మీరు పెట్టకుండా, అంటే కొంతమంది గార్డెనింగ్ చేయడం భయపడుతున్నారండి. ఇవన్నీ ఆన్లైన్లో బుక్ చేసుకొని తెచ్చుకుంటేనే కదా సాయిల్ మిక్స్ బాగుంటుంది, విత్తనాలు ఇలా తెచ్చుకుంటేనే కదా వస్తాయి అనుకుంటారు. కాదండి, విత్తనాలు మన గార్డెన్లోనే మనమే తయారు చేసుకోవచ్చు. స్టార్టింగే కొంచెం సేకరించుకోవాలి తప్ప ప్రతిదీ మీకు ఇప్పుడు నేను చూసారు బచ్చలు ఒక్క విత్తనం తెలియదండి నాకు. కిచెన్ వేస్ట్లో పడేస్తుంటాం కదా, మళ్ళీ మన సాయిల్ మిక్స్లో వచ్చినప్పుడు విపరీతంగా పుట్టేస్తుంటాయి. ఒక బెండకాయ వదిలేండి బోల్డు విత్తనాలు అవుతుంది, ఒక వంకాయ వదిలేండి బోల్డు విత్తనాలు అవుతాయి, ఒక తోటకూర కొమ్మ వదిలేయండి ఒక బోల్డు విత్తనాలు వచ్చేస్తాయి. ఇంతేనండి. విత్తనాలు కాదు కాదు, మట్టి కాదు, లిక్విడ్స్ కాదు, ఫర్టిలైజర్స్ కాదు, ఏమీ కొనకండి. స్టార్టింగ్లో కొంచెం అన్ని సమకూర్చుకోండి. అక్కడి నుంచి నేను చెప్పిన విధానాన్ని ఫా ఫాలో అవ్వండి. తర్వాత మీరే ఆనందపడిపోతారు. ఇంతగా గార్డెనింగ్ చేయడం ఇంత ఈజీయా, అంత ఎంత బాగా మా ఇంటికి సరిపడా కూరగాయలు నేను రూపాయి ఖర్చు పెట్టకుండా వస్తుందని. అలాగే టబ్బుల విషయానికి వస్తే పాత టబ్బులు, ఇంట్లో విరిగిపోయినవి, స్క్రాప్లోనివి, ఇలాగ లో కాస్ట్ బడ్జెట్తో మంచి గార్డెనింగ్ చేసుకోవచ్చు అనేది నేను గట్టిగా నమ్ముతున్నాను. అదే మీకు చూపిస్తున్నాను, మీరు కూడా నమ్మండి, చెయ్యండి. అయితే ఇక్కడ ప ఇక్కడ మందార గోంగూర, ఇది టేస్ట్ ఉంటుందండి. నాకు ఈ పచ్చడి అంటే ఎంత ఇష్టమో. ఇది సింటెక్స్ డబ్బాలోని ఉంది, మధ్యలో ఒక మొక్క చుట్టూరు వ్యాపించేస్తుంది. ఇంకా పక్కన పచ్చిమిర్చి, దీన్ని కూడా ఇంకా పెరగనివ్వడం లేదు. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇది నెమలి తోటకూర. నెమలి తోటకూర మన భోజనాల పండక్కి మన ఆర్గానిక్ ప్రభ ప్రవీణ్ గారు ఉన్నారు కదా, ఆయన ఇచ్చారనమాట. అమ్మ నెమలి తోటకూర వేస్తారంటే వెయ్యడమేంటి బాబు, నేను అస్సలు పండించలేదు నెమలి తోటకూర, నాకు ఒకసారి ఇవ్వండి అంటే ఇచ్చారు. ఆ సీడ్ని ఈ విధంగా కొంచెం దానిలో జల్లేసాను. అలాగే ఇక్కడ ఒక మీకు ఒక మంచి ప్లాంట్ చూపించబోతున్నాను. ఇది మింటు తులసి. మింటు తులసి ఇలా రోజుకు ఒక ఆకు నోట్లో వేయండి, ఆ గొంతు అదంతా కూడా సరైపోతుంది, మంచిగా బాగుంటుంది అనమాట. ఇది మింటు తోటకూర, మీ సారీ సారీ మింటు తులసి అంటారనమాట. మింటు తులసి మంచి మెడిసినల్ ప్లాంట్, నోట్లో పెప్పర్మెంట్ వేసుకున్నట్టుగానే ఉంటుంది. ఒక ఆకు నేను మీ ముందే తిని చూశాను కదా. అలాగే ఇక్కడ పాలకూర కూడా ఉందండి. ఇంక ఇది కూడా దగ్గర పడిపోయింది, ఆకులు చిన్నవైపోతున్నాయంటే ఇంక లాస్ట్ అయిపోతుంది. ఇంకొక రెండు సార్లు కోసిన తర్వాత తీసేవచ్చు చక్కగా. మనం తీసేస్తే ఇంకా పాలకూర కంప్లీట్ అయినట్టే. ఇంకా మిగతా ఆకుకూరలు ఏమేం కావాలో మనం ప్లాన్ చేసుకుంటూ మనం వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు తోటకూర లాస్ట్ అయిపోయింది. నేను నెమలి తోటకూర అక్కడ చల్లాను కదా, ఈ ఆకుకూరలు కంప్లీట్ అయ్యేసరికి నాకు ఆ ఆకుకూర రెడీ అవుతుంది. ఈ విధంగా ప్లాన్ చేసుకున్నామంటే నిత్య నిత్య కళ్యాణం పచ్చతోరణమేనండి మన గార్డెను. అలాగే సమ్మర్ విషయానికి అంటారు అస్సలు భయపడకండి. డైలీ రెండు పూటలు వాటరింగ్ చేయండి, ఎంతో కొంత క్రాక్ వస్తుంది. వింటర్ అంత రాకపోయినా ఎంతో కొంత వస్తుందండి. చూసారా, నేను ఇక్కడ వంగ మొక్కలు ఉన్నాయి బకెట్లో. ఆ వంగ మొక్కల పక్కన ఒక రెండు విత్తనాలు పెట్టేసరికి ఎంత ఆకుకూర, రెండే రెండు విత్తనాలు. ఒక్క ప్యాకెట్ మనకు ఆరు నెలల పాటు వస్తుందండి. పది రూపాయల ప్యాకెట్ పాలకూర విత్తనాలు కొన్నామంటే ఆరు నెలల పాటు వస్తుంది. లేదు ఒక చెట్టు వదిలేస్తే మీకే వచ్చేస్తాయి విత్తనాలు. ఆ పైన వంకాయలు కాస్తుంది, కింద చక్కగా మన పాలకూర వస్తుంది, ఆకుకూర కూడా వస్తుంది. ఇదండి, ఈ విధంగా చేసుకోండి తప్ప ఎక్కువ హైరాణ పడకండి, భయపడకండి, బాధపడకండి. చక్కగా గార్డెనింగ్ చేసుకోండి. ఆ గార్డెనింగ్ చేయడం వల్ల కూరగాయలు రావడమే లాభం కాదండి, మనకి మంచి మానసిక ప్రశాంతత. గార్డెన్లో పనిచేయడం వల్ల ఎక్సర్సైజు, ఒక ధ్యానం చేసినట్టే మన గార్డెన్లో ఉన్నంతసేపు. అది ఎలా అంటారా, ఇతర ఆలోచనలన్నీ మర్చిపోతామండి. మన మనస్సంతా మొక్కల మీద కేంద్రీకృతం అయిపోద్ది. ఇక్కడ చూసారా, ఈ టమాటో మొక్క లాస్ట్ అయిపోయింది. లాస్ట్ అయిపోతూ అయిపోతూ కూడా మంచి మంచి కాయలను ఇస్తున్నాయి ఇవి. చెర్రీ టమాటో మాత్రం విపరీతంగా వచ్చాయండి ఈ సంవత్సరం. భలే తిన్నాం. ఇవి అయితే మాత్రం సలాడ్స్లో డైరెక్ట్గా తినేసాము, కొన్ని పచ్చడి చేసాను, కొన్ని పప్పులో వేసాను. అన్నీ ఎలా చేసినా దాని టేస్ట్ అమోఘమే. ఈ విధంగా నేను ఆ దారిలో వెళ్తూ టబ్బులో కలుపు ఉంటే కలుపు తీస్తాను, ఆకుకూర అంటే ఆకుకూర కోస్తాను, టమాటోలు పండిపోతుందంటే అవి కోసేస్తాను. అలాగా ఎక్స్పెషల్లీ ఇది ఒక్కటే చెయ్యాలి అని నేను పెట్టుకోను. నాకు నాకు కనిపించిన ప్రతి పని చేసుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. లేదు ఆ టబ్బు వదిలేసామనుకోండి ఏమవుద్ది, మళ్ళీ మళ్ళీ ఆ రౌండ్లోకి మళ్ళీ రాగలుగుతాము, రాలేకపోతాము, మళ్ళీ ఆ మొక్క పాడైపోతుంటుంది. కాబట్టి అక్క ఒక్కొక్క లైను చెక్ చేసుకుంటూ ఇలాగ చేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. చెప్పాను కదా పాలకూర లాస్ట్ అయిపోయిందని. ఇంత అంతకుముందు అరిచెయ్యి అంత వెడల్పు ఉండేది, కాకపోతే ఇప్పుడు వచ్చే సమ్మర్ కాబట్టి ఇంకా ఆకుకూరలు కొంచెం మరి ఇంకా పెట్టగలనో లేదో ట్రై చేస్తాను. నేనైతే విత్తనాలు వేయడం మాత్రం ఆగనండి. టబ్బు మాత్రం ఒక్కటి కూడా ఖాళీగా ఉంచను. టబ్బులో ఒక మొక్క పక్కన కూడా ఖాళీగా ఉంచను. ఒక మొక్క ఉండాలి, దాని చుట్టూరు ఆకుకూర ఉండాలి, అదే నా పాలసీ. దానికి పెద్ద మొక్కకేమో మల్చింగ్, ఆకుకూరలకి ఆకుకూర మనకి, అదే అనమాట నా ప్లాను. బుట్ట నిండిపోయింది, చిన్న చిన్న ఆకులు అయినా కోసినా కూడా బుట్ట నిండిపోయింది. చక్కగా పాలక్ స్వీట్ కార్న్ చేయాలని ఈరోజు నా ప్లాను, చేసేద్దాం. అలాగే ఈ టబ్బు ఒకటి ఉంది కదా, ఈ టబ్బును గమనించండి ఎన్ని రకాలు ఉన్నాయో. నేను బీర తీగలు పెట్టానండి, పొట్ల తీగ అటువే పెట్టాను, పిందెలు వేసుకొచ్చేస్తుంది. పొట్ల అప్పుడు కోసాం కదా అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు తీగలు వేసుకొచ్చేస్తుంది. ఇది నేను స్క్రాప్లో తీసుకున్న కూలర్ టబ్స్ అనమాట. అవి ఆ బీరపాదులు పెట్టాను. బీర ఆనబ వాటికి మాత్రం కూలర్ టబ్బులో పండగండి, వాటికి వేర్లకు విశాలంగా బాగుంటుంది అనమాట. ఇలా వెడల్పు ఎక్కువ ఉన్నటిని పెడితే చాలా చాలా బాగుంటాయి. అందుకు నేను ఇందులో పెట్టాను. ప్రాక్టికల్గా నేను అన్నిటిలో అన్ని సైజులు పెడుతుంటాను. అంటే బెండకాయలు అన్ని సైజుల్లో, కంటైనర్స్లో పెడతాను, తీగజాతులు అన్నింటిలో పెడతాను. ఏది ఎలాగ వస్తుందని ఎక్స్పెరిమెంట్ చేస్తాను. ఆ విషయాన్ని మీకు తెలియజేస్తూ నేను పాటిస్తూ ముందుకెళ్ళిపోతాను అనమాట. అదండి. సరే, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంతవరకు వీడియోని చూశారు. ప్రతిదీ నేను మీతో మాట్లాడుకుంటూ ఈ విధంగా చేసుకెళ్ళిపోతూ ఉంటాను. కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు రోజుకి వెయ్యి రెండు వేలు వ్యూస్ వస్తున్నారు, కానీ లైక్ లైక్లు మాత్రం తక్కువ వస్తుంది. అంటే మీరు మర్చిపోతున్నారనే కదా అర్థం. కాబట్టి ఇప్పటికైనా నష్టమేం లేదు, గుర్తు చేశాను కదా. ఒక చూస్తూ చూస్తూ మధ్యలో ఒక లైక్ వేసేయండి ఫ్రెండ్స్, లైక్ వేసేయండి, చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మీకు కంటెంట్ ఉంది, నచ్చింది, బాగుంది, ఇది ఫాలో అవ్వచ్చు, ఇప్పుడు చెప్పారు కరెక్ట్, మన మన ప్రత్యక్షంగా చూస్తున్నాం అని ఇలా ఈ విధంగా ఏది మీకు అనిపించిన ఆ ఫీలింగ్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చూశారు కదా, కట్టలు కట్టేసి పెట్టాను బచ్చలి కూర, తెల్ల బచ్చలి, ఎర్ర బచ్చలి ఎంత హార్వెస్ట్ చేశాను చక్కగాను. ఇదంతా హార్వెస్ట్ అయిపోయింది. మీకు తమ్ముళ్ళలో చెప్పాను కదా, కాసరగడ్డలు, ఎయిర్ పొటాటోస్ నాటుకుందాం రండి అనేసి. ఓకే అండి, ఇది బుట్టకు పాలకూర వచ్చింది. ఇది ఒక పాలకూర, కింద చెర్రీ టమాటోస్ ఉన్నాయి, ఎల్లో చెర్రీ టమాటో, పైన ఈ విధంగా పాలకూర ఉంది. ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఇవన్నీ కూడాను కరివేపాకు నాకు నాలుగు రోజులు సరిపడా కరివేపాకు ఒకటి కోసుకున్నాను. ఇదేనండి ఎయిర్ పొటాటోస్. ఇదిగోండి, ఇది ఎయిర్ పొటాటో. ఇది మొన్న ఆ భోజనాల పండగలో తీసుకున్నాను. ఇది ఒక ఎయిర్ పొటాటో, ఇది కాసరగడ్డ. ఈ రెండు కాసరగడ్డలు అనమాట. ఇవి ఇప్పుడు చక్కగా నాటుకొని మనం కిందకెళ్ళి వంట ప్రిపేర్ చేసేసుకుందాం. హార్వెస్ట్ అయిపోయింది, ఎండెక్కిపోయింది, ఇంక మన కిందకెళ్ళి ఇంటి పనులు చేసుకోవాలి కదా. ఓకే అండి, వీటిని ఏ విధంగా నాటుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. నేను పెట్టింది అయితే ఇరవై లీటర్ల బకెట్ ప్రజెంట్ ఇది మాత్రమే ఖాళీగా ఉందండి, అందుకే ఇందులో పెడుతున్నాను. వెడల్పాటి టబ్బులు మరేం ఖాళీ లేవు. అయితే నాకు సాయిల్ మిక్స్ ఇందులో వేసి రెడీగానే ఉంది కాబట్టి దీన్ని ఒకసారి ఇలా కదిపి కొంచెం గుల్లగా చేసి పెట్టేద్దాం అనుకుంటున్నాను. సాయిల్ మిక్స్ చూస్తారు కదా, ఎర్త్వార్మ్స్ పై పైన కూడా రెడీగా ఉన్నట్టు కిందన వంపితే విపరీతం పుట్టలు పుట్టలు ఉంటాయండి. నాకు ఎర్త్వార్మ్స్ మాత్రం అస్సలు లోటు లేదు. అదే ఎర్త్వార్మ్స్ అంటే వానపాములు, వానపాములు అంటారు, ఎర్రలు అంటారు, ఎర్త్వార్మ్స్ అంటారు. ఒక్కొక్క ప్రాంతంలోనూ ఒక్కొక్క పేర్లు కాబట్టి ఇదే కరెక్ట్ అని అనుకోకూడదు మనం. ఒక్కొక్క ప్రాంతంలో ఒకటి ఉంటుంది. దుంపలను ఎప్పుడూ కూడా లోతుకి పెట్టకూడదండి, ఇలా కొంచెమే వెళ్ళాలి వేర్లు పోసుకోవడానికి. పైన జస్ట్ అలా క్లోజ్ చేయాలి. మొలకొచ్చింది అంటే దాన్ని మట్టి వేయకుండా ఉంచేయాలి. దుంపను సగమే మట్టిలోకి దిగేలా కప్పాలి. ఈ రెండు కాసరగడ్డలండి. కాసరగడ్డలు మనకు ఐశ్వర్య గారు, సిటీజీ అడ్మిన్ వైజాగ్లో ఐశ్వర్య గారు నాకు ఇచ్చారు ఇవి. మొన్న నేను భోజనాల పండగ వెళ్ళినప్పుడు, సభల భోజనాల పండగ అయింది కదండి, దానిలో ఇచ్చారు. ఆవిడకి ఈ వీడియో ద్వారా ధన్యవాదాలు చెప్తున్నాను. వీటి కోసం నేను చాలా కష్టపడ్డాను. నాకు ఇప్పటికి దొరికాయి అనమాట. మనం ఎదురు చూస్తున్నవి ఎప్పుడోకప్పుడు ఎవరి ద్వారాగో ఎలాగో ఒకలాగా ప్రకృతి మనకి అరేంజ్ చేస్తుంది అన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఆ విధంగా నాకు ఇక్కడ దొరికాయండి. ఈరోజు ఇందులో ఏంటంటే ఒక టమాటా మొక్క ఉంది పక్కన, కానీ అది అది పర్మనెంట్ కాదు కదా. ఇదిగోండి మళ్ళీ ఎర్త్వార్మ్స్ ఎన్ని ఉన్నాయి చూసారా. మట్టి కొంచెం తీసింది నాకు ఎర్త్వార్మ్స్ చాలా చాలా ఉంటాయండి. ఎందుకంటే నేను ఎటువంటి నేను ఇంట్లోని వేస్ట్వే తప్ప ఏది వాడను కదా, అందుకు ఎర్త్వార్మ్స్ ఎక్కువ ఉంటాయన్నమాట, లిక్విడ్ ఫర్టిలైజర్స్.
అలాగే ఇందులో కాసర గడ్డలు ఈ విధంగా పెట్టేస్తుంది. ఇవి కూడా లోతు పెట్టకూడదండి. ఇది పైకి మొలకలు కూడా వచ్చాయి కదా, మొలక పైకి ఉంచి జస్ట్ ఇలా సగం కప్పి ఇలా ఉంచాలి, పూర్తిగా కప్పకూడదు. ఆ మొలకల మీద మట్టి వేసేయకూడదు అనమాట. ఆ విధంగా మట్టి తగిలితే వాటికి రూట్ వ్యవస్థ స్టార్ట్ చేసుకుంటాయండి. వాటి పనితనం అవి అవి మొదలు పెట్టేస్తాయి. ఇంకా మనం ఎక్కువగా మనం ఏమి చేయక్కర్లేదు, వాటికి మంచి సాయిల్ మిక్స్లో పెట్టేయడమే. కాకపోతే దుంపజాతులు పెట్టేటప్పుడు ఇసుక ఇసుక రేషియా కొంచెం ఎక్కువ ఉండే దాంట్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి.